కాలేజీలు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు. జగన్ పదిహేడు తీసుకొని వచ్చినాడు. ఐదు కంప్లీట్ అయ్యి రన్నింగ్లో ఉన్నాయి. దాంట్లో నంద్యాల ఒకటి. ఇప్పుడు పన్నెండు మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి ఒక్కొక్క మెడికల్ కాలేజీ అరవై ఎకరాల పొలము టూ హండ్రెడ్ క్రోర్స్ ఖర్చు పెట్టినారు ఒక్కొక్క దానికి. దానిలో నెలకు నాలుగు వందలు బాడిగా అరవై ఐదు సంవత్సరాలు ఇస్తున్నారు. అట్లా ఇవ్వద్దు, గవర్నమెంటే నడపాలని గవర్నర్కు లెటర్. అన్యాయం కదా, నెలకు నాలుగు వందల రూపాయలకు ఇవ్వడం అనేది.
సైన్ చేయి, సైన్ చేయి బాబు.
నమస్తే అమ్మా. మామూలుగా ఒక రకమైన వాళ్ళు చదవాలంటే డాక్టర్ కోర్సు కోటి కోటిన్నర అవుతుంది. గవర్నమెంట్ అయితే ఫ్రీ అవుతుంది. నువ్వు కూడా రాయమ్మా గవర్నర్కి లెటర్.
అమ్మది ఏం పేరుమా?
పద్మావతి.
లేకుండా
మొబైల్ నంబర్ బాబు అమ్మది.
Seven three
Seven three eight
eight six five eight six
five eight six
three zero four.
సంతకం చేయమ్మా ఇక్కడ.
గవర్నర్కు లెటరు.
ఇవన్నీ ఇవన్నీ కూడా గవర్నర్కు పంపిస్తారు.
గవర్నమెంట్ గవర్నమెంట్ నడపాలన్నా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలన్నా?
దమ్మా.
అన్యాయం కదా మరి. నాలుగు వందలు బాడిగా అరవై ఐదు సంవత్సరాలు, ఒక చిన్న బిడి బంకు రాదు.